హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బెండకాయ టమాటా రోటి పచ్చడి చూపించబోతున్నాను. ఈ పచ్చడి కొన్ని ప్రాంతాల్లో జోం పచ్చడి అని కూడా అంటారు. దానికోసం నేను లేత బెండకాయలు ఐదు తీసుకుని ఇలా సగానికి కట్ చేసి వేశాను. పచ్చిమిర్చి ఎనిమిది పచ్చిమిర్చి, టమాటాలు మూడు టమాటాలు మీడియం సైజులో ఉన్న టమాటాలు అవన్నీ ఇలా సగానికి కట్ చేసి ఒక ప్యాన్లో వేశాను. ఈ పచ్చడి మరింత టేస్ట్ కోసం ఒక వంకాయ, ఇలా పచ్చడిలో ఒక వంకాయ వేస్తే చాలా టేస్ట్గా ఉండిద్దండి. దాన్ని నాలుగు ముక్కలు కట్ చేసి వేశాను. ఇవన్నీ ఒక ప్యాన్లో వేసి ఒక గ్లాస్ వాటర్ పోసాను. స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో ఇవన్నీ స్టవ్ మీద పెట్టి ఉడికిస్తున్నాను. అలానే చింతపండు కొంచెం వేశాను. ఇలా నీళ్ళన్నీ ఇనిగిపోయేదాకా ఉడికించాలి. సిమ్లో పెట్టి కొంచెం ఆయిల్ వేసి కొద్దిగా కొత్తిమీర వేసి మూత పెట్టి ఒక్క నిమిషం పాటు ఇలా మగ్గించాలి. బాగా ఉడికిపోయినాయండి ముక్కలు. రోలు ముందుగా నేను శుభ్రంగా కడిగి పొడిగుడ్డతో ఇలా తడి లేకుండా తుడిచాను. వెల్లుల్లి రెమ్మలు ఒక ఐదు వేసాను. రుచికి సరిపడినంత ఉప్పు, అర టేబుల్ స్పూను జీలకర్ర. ముందుగా ఇవన్నీ మెత్తగా నూరాను. నేను ఈ వాటర్లో ఉడకబెట్టినప్పుడు ఇలా ఉడికిపోయి తోళ్ళన్నీ చక్కగా వచ్చేసినాయండి టమాటాలకి. ఇవన్నీ తీసేసాను తొక్కలు. ఇవన్నీ చక్కగా ఇలా రోట్లో, రోటి పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. మిక్సీకి కూడా టేస్ట్గానే ఉండిద్ది, కానీ రోట్లో వేసిన పచ్చడి అయితే ఆ రుచే వేరండి. ఇలా బాగా మెత్తగా కాకుండా ముక్కలు ముక్కలుగా ఉండేలాగా నూరాలి. చాలా బాగుండిద్దండి. రాగి సంకట్లోకి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి. మరింత టేస్ట్ కోసం ఉల్లిపాయలు ఇలా నలిగి నలగనట్టుగా నూరాలి. ఉల్లిపాయల్ని మెత్తగా నూరకూడదు. ఇవి తినేటప్పుడు తగులుతూ ఉంటే పంటికి చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా అలా ఇది వేడి వేడి అన్నంలోకి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. అయిపోయింది పచ్చడి. మీకు నచ్చితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.
నూనెతో ఎప్పుడూ ఏపే పచ్చడిగా కాకుండా ఇలా నీళ్లతో ఉడికించిన పచ్చడి కూడా చాలా రుచిగా ఉండిద్ది. వేడి వేడి అన్నంలో కొంచెం ఇలా ఉల్లిపాయలు తగిలేటట్టు ఎక్కువగా ఉల్లిపాయలు వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉండిద్దండి. మీకు నచ్చితే లైక్ చేయండి.